అందరికీ నమస్కారం అండి. నాకు ఒకళ్ళు చెప్పారండి ఈరోజు. ఎలా అంటే, ఆ అబ్బాయి ఎంతో సైలెంట్గా ఉండి చక్కగా ఏదో ఉద్యోగం చేసుకుని ఆ భార్య బిడ్డలను చూసుకుంటూ టైం అయిపోయేటప్పటికి ఇంటికి వెళ్ళిపోవటం, భార్య బిడ్డలతో గడపటం ఆ అబ్బాయికి అలవాటు. ఒక స్నేహానికి అలవాటు పడ్డాడు. స్నేహం అంటే బ్యాడ్ స్నేహం కాదండి, మగోళ్ళతోటే. ఒక ఫ్రెండ్ తారసపడ్డాడు. ఆ ఫ్రెండ్కి కొన్ని అలవాట్లు ఉన్నాయండి. ఆ అలవాట్ల వల్ల ఏమైందంటే, ఈ అబ్బాయి టైము దాటిపోయి, అంటే ఇప్పుడు ఇంటికి 7-8ంటికి వెళ్ళిపోతాడు అనుకోండి, తను చేసే పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయే టైం ఎలాగా మిడ్ నైట్ అయిపోతుంది. ఎందుకంటే కూర్చోబెట్టాడు, సాగదీసి ఆడు ఫోన్లు మాట్లాడుకుని ఎల్దిగానే ఉండరా ఎల్దిగానే ఉండరా అంటే ఫ్రెండ్ మాట కాదనలేక ఆ ఫ్రెండ్ చుట్టూ తిరుగుతూ అలవాటు చేసుకున్నాడు ఒక సంవత్సరం నుంచి. ఈ అబ్బాయి అయితే ఏ తప్పు చేయలేదు, పొరపాటును కూడా ఏమి తప్పు చేయడు. అటువంటి మెంటాలిటీ ఉన్న అబ్బాయి. ఇంట్లో ఎలా ఉంటుందండి, ఆ టైంకి వెళ్తుంటే మా ఆయన ఏదన్నా అలవాటు చేసుకున్నాడేమో అందు గురించే లేటుగా వస్తున్నాడు అని వాళ్ళు అనుకుంటారు. తల్లి తండ్రి ఇంకో రకంగా అనుకుంటారు. తల్లి తండ్రి ఉమ్మడి ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ. నాకు ఈరోజు చెప్పాడు, పొరపాటు చేశాను ఆంటీ గారు, నేను ఎంత తప్పు చేశానోనండి, మంచి స్నేహమే కదా అని ఆ స్నేహానికి అలవాటు పడి అతనితో నేను 4 రోజులు గడిపినందుకు ఆ అబ్బాయికి ఉండే అన్నీ నాకు పడిపోతాయని కొన్ని కొన్ని తెలిసినాయి నాకు తెలిసి పక్కకు జరిగిపోయాను. ఆ నమస్కారం అండి బాబా స్నేహానికి, ఇలాంటి స్నేహాలు కూడా ఉంటాయా అని నాకు అప్పుడు అనిపించిందండి. మా ఆవిడ ఇంటికి వెళ్ళేటప్పటికి గొడవ పెట్టేసేది, ఇప్పుడు వరకు నువ్వు ఎక్కడున్నావు, నీకు ఎప్పుడో అయిపోతుంది కదా నువ్వు చేసే పని, ఎంతసేపు ఎక్కడున్నావని రోజు గొడవ అయిపోతుందండి. ప్రశాంతంగా ఉండేదండి మా ఇంట్లో, ఎప్పుడు ఇంత గొడవ మా ఇద్దరి మధ్యలోనూ లేదు, దాపరకాలు ఉండవు, చక్కగా ఉంటాం మేము ఇద్దరూను. నేను సాయంత్రం నా డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు ఏయో పిల్లలకే పొట్లాలని పువ్వులని అవన్నీ పట్టుకుని వెళ్ళి మా నాన్న మా అమ్మని పలకరించి నేను ఇంట్లోకి వెళ్ళటం నాకు అలవాటండి. అలాంటిది టైం అంతా ఇక్కడ గడిపి ఇంటికి వెళ్ళేటప్పటికి నాకు కూడా తప్పు అని అనిపించిందండి. ఆడు చేసినవి ఏమన్నా ఉంటే బ్యాడ్ నా మీద పడిపోతుంది కదా అని అప్పుడు కళ్ళు తెరిచానండి నేను అనేసి అన్నాడు. పోన్లే ఇప్పటికైనా మెలకు తెచ్చుకున్నావు, చాలా సంతోషం అమ్మా అన్నాను. భార్య బిడ్డలతో గడిపిన ఆనందం బయట స్నేహితులతో గడిపినప్పుడు రాదండి. ఎందుకంటే ఆ ఇంటి వాతావరణం, ఆ ఇంటి పరిస్థితులు, కొన్ని పద్ధతులు, ఆ ఇంటికి ఆ పెద్దరకం తల్లి తండ్రి అంతా కలిసిమెలిసి ఉన్న కుటుంబం అది, అన్నగారు వదినగారు అందరూను. అదే బయటకు వచ్చిన తర్వాత ఈ స్నేహితులు మత్తు పెట్టేస్తారు. మత్తు అంటే మందు కాదండి, ఒరే అలాగరా ఇలాగరా అని ఏదో సోది, పనికిరాని సోది చెప్పి వాళ్ళ కాలక్షేపం గడవటం కోసం, వాళ్ళు ఎవరో వెయిట్ చేయటం కోసం వీళ్ళని కూర్చోబెట్టుకుంటారు పక్కన. అది రేపొద్దున్న ఏదైనా తేడా వచ్చిందనుకోండి, ఈ ఫోన్ నుంచి ఫోన్లు చేసినా ఏం చేసినా ఈ యువతల వాళ్ళ మీద పడతాయి. అలాగా జరిగింది. అది అబ్బాయి ఇవాళ నాకు చెప్పాడు. ఎందుకంటే చెడ్డ స్నేహానికి మనం అలవాటు పడితే మనం చెడ్డ మనుషులం కాకపోయినా, చెడు చెయ్యకపోయినా అది మన మీద పడుతుంది అని అబ్బాయికి అర్థమైంది. కట్ చేసేసుకున్నాడు. అది చాలా మంచి పని అండి. అటువంటి ఏమన్నా తెలిసి ఉంటే వెంటనే కట్ చేసేసుకోవడం చాలా బెటరు. ఏమంటారు చెప్పండి?